దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. సహాయము చేసిన చిన్న బిడ్డలు అనే అంశమును మనము ధ్యానం చేసుకుందాం. లేదంటే ప్రయోజకులైన పిల్లలు అని కూడా మనము అనుకోవచ్చు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమిటంటే పిల్లలు దేవుడిచ్చే బహుమానం అంట. కనుక దేవుడు పిల్లలను బహుమానంగా మనకి ఇచ్చినప్పుడు మనం ఏమి చేయాలి అంటే, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడినప్పుడు దాని నుండి తొలగిపోడు అని వాక్యం సెలవిస్తున్నాడు. దేవుడు బహుమానం ఇచ్చిన ఆ చిన్న పిల్లలను మనం ఏం చేయాలంటే, ఒక మరి ఏం చేయాలట, ఆ నడవలసిన త్రోవ, ఒక క్రమమైన త్రోవ వాళ్ళకు మనం నేర్పించాలి. ఆ క్రమమైన త్రోవను మనం ఎప్పుడైతే నేర్పిస్తామో వారు పెద్దవాళ్ళైనప్పుడు దాని నుంచి ఆ త్రోవలకు వెళ్ళి తొలగిపోరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఈ రోజులో చూసినట్లయితే చాలా మంది చిన్న పిల్లలు మరి రకరకాల విధాలుగా దేవునికి దూరం అవుతున్నారు. సెల్ ఫోన్లకు కొంతమంది అడిక్ట్ అవుతున్నారు. ఆ ఇంకా రకరకాలుగా మనము ఎన్ని రకాలుగా చూస్తున్నామో అన్ని రకాలుగా. కానీ ఇక్కడ ఒక తల్లి ఏం చేసింది, నడవలసిన త్రోవ అనేది మనము గమనించుదాం. మొదటి సమూయేలు గ్రంథములో రెండవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, పద్దెనిమిదవ వచనములో బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఇక్కడ ఈ యొక్క మరి హన్న ఇక్కడ ఒకటో అధ్యాయం చూసినట్లయితే ఇరవై వచనంలో, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించెను, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకే ప్రతిష్ఠించుచున్నాను. అంటే ఎక్కడైతే నడవలసిన త్రోవ ఉన్నదో అక్కడికి తీసుకెళ్లి ఆ బిడ్డను ఆ క్రమంలో నేర్పించడానికి ఈ తల్లి ఇష్టపడుతున్నది. దేవునికి స్తోత్రాలు. ఎప్పుడైతే ఆ తల్లి ఆ ప్రకారంగా తన బిడ్డను తన ప్రేమ కాకుండా దేవునిలో ఎదగలని ఒక దృఢమైన దృ సంకల్పం చేత ముందుకు కొనసాగిందో ఇక్కడ ఏం జరిగిందట, సమూయేలు యెహోవాకు పరిచర్య చేయుచుండెను. దేవునికి స్తోత్రాలు. కనుక చిన్న వయసులో ఈ యొక్క చిన్న సమూయేలు దేవునికి ఒక ప్రయోజకుడుగా ఉన్నాడు, దేశానికి ప్రయోజకుడు, కుటుంబానికి కూడా ఒక మంచి పేరు తెచ్చిన వ్యక్తిగా ఉన్నాడు. కనుక ఈ తల్లి నడవలసిన త్రోవను ఎక్కడైతే మంచి త్రోవ, ఈ రోజుల్లో చూసినట్లయితే చాలా మంది పేరెంట్స్ ఏ స్కూల్లో పిల్లల్ని అయితే బాగుంటది, స్టడీ ఎక్కడ బాగుంటది అని చెప్పేసి అన్ని రకాలుగా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు. చాలా మంచిదే, తప్పేం కాదు.
కానీ అసలు పిల్లలు ఏ త్రోవలకి వెళ్తే క్రమంగా ఉంటారు, ఏ త్రోవలకి వెళ్తే కుటుంబానికి, సమాజానికి, దేవునికి ప్రయోజకులు అవుతారని చెప్పేసి ఎవరు కూడా ఆలోచించని పరిస్థితిలో ఉన్నారు. చిన్న పిల్లలకు ఈ రోజు నుంచే మనము కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏడ్స్తే, వాళ్ళు మారం చేస్తే సెల్ ఫోన్ ఇస్తున్నాము. దాంతో పాటు వాళ్ళు ఏమైపోతున్నారు, వారు చెడుకు అనే దానికి ఎక్కువ అట్రాక్ట్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. వారు ఏదైతే వాళ్ళకు మంచిది కాదో అది మనం ఐస్ క్రీమ్స్ కానీ లేకుంటే కేక్స్ కానీ ఎక్కువ తినిపించడంతో కూడా వాళ్ళకు అనారోగ్యాలు సంభవిస్తున్నాయి. కనుక దేవుడు మరి ఏం మాట్లాడుతున్నాడు? మనకు బహుమానం ఇచ్చిన పిల్లలను మనము దేవునికి ఏం చేయాలట? మనము నడవలసిన త్రోవ ఈ యొక్క మరి సమూయేలు వాళ్ళ అమ్మ అన్న ఆమె ఆ సమూయేలు వాళ్ళ అమ్మ ఏం చేసిందట? ఆయన తీసుకొచ్చి నడవలసిన త్రోవ ఇక్కడైతేనే బాగుంటుంది మందిరానికి నడిపించడానికి ఎక్కువ ఒక తీర్మానం చేసుకున్నది. వాళ్ళ నాన్న ఒప్పించింది, వాళ్ళ కుటుంబాన్ని ఒప్పించింది. వాళ్ళ కుటుంబీకులు కూడా లేక లేక కొడుకు పుట్టిండు కదా అని చెప్పేసి మరి వాళ్ళ అమ్మ నాన్న కూడా అనవచ్చు. అయినప్పటికీ కూడా వాళ్ళ అమ్మ నాన్న మాటలు ఖాతరు చేయకుండా నా కుమారుడు ఇదే త్రోవ, ఈ త్రోవలైతేనే క్రమంగా ఉంటారని చెప్పేసి ఆమె ఎప్పుడైతే అక్కడ నడిపించిందో అప్పటి నుంచి ఆ బాబు యెహోవా ఎదుట పరిచర్య చేయుచుండెను. దేవుని పరిచర్య కూడా తయారైందట. కనుక మన పిల్లల్ని కూడా దేవునికి పరిచర్య చేసేవారిగా తయారు చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన ఒక ప్రపంచములో ఒక ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తి అయిన దావీదుకు అభిషేకం చేసిన వ్యక్తి సమూయేలు గారే. దేవునికి స్తోత్రాలు. కనుక మన పిల్లలు ఒక చరిత్ర సృష్టించే వ్యక్తులుగా ఉండాలంటే ఈ యొక్క హన్న లెక్క మనము దేవుని సన్నిధికి నడిపించే వ్యక్తులుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఆ మొదటి సమూయేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవయవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని కూడా మనము ఇరవయవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నీవు పరిగెత్తుకొని పోయి నేను వేయి బాణములను వెదుకుమని ఆ పనివానితో అతడు చెప్పగా, వాడు పరిగెత్తుచున్నప్పుడు అతడు ఆ బాణమును వాని అవతలకు వేసెను. అయితే వాడు యోనాతాను వేసిన బాణము ఉన్న చోటుకు వచ్చినప్పుడు యోనాతాను వాని వెనుక నుండి కేక వేసి, బాణము నీవు అవతల నున్నవా అని చెప్పి వాని వెనుక నుండి కేకలు వేసి, నువ్వు ఆలస్యం చేయక దబ్బున రమ్ము, యోనాతాను పనివాడు బాణములను కూర్చుకొని తన యజమాని యొద్దకు వాటిని తీసుకొని వచ్చెను. కనుక ఇక్కడ కూడా యోనాతాని కొరకు ఆయన ఏం పని చేస్తున్నాడో ఆ పనిని కనిపెట్టుకుంటూ ఆయన అప్పగించబడ్డ పని నమ్మకంగా చేయడానికి ఈ యొక్క మరి పిల్లవాడు ఉన్నట్టు మనం చూస్తున్నాం. కనుక మన విశ్వాస జీవితంలో పిల్లలకు పనులు నేర్పించాలి, పనులు చెప్పాలి, దేవుని కొరకు తయారు చేసే వ్యక్తులుగా మనము తీర్చిదిద్దాలి. వారికి అనుకునే అని కొనిచ్చుకుంటా వాళ్ళని గాబరం చేసినట్లయితే వాళ్ళు దేనికి పనికి రాకుండా అవుతారు. కనుక ఈ పిల్లవాడు ఆ మరి యోనాతాను ఏం చెప్తాడో కాచుకుంటున్నాడు, యోనాతాను మాట వింటున్నాడు, బొమ్మన్నప్పుడు పోతున్నాడు, బాణం ఎరకమంటే బాణం ఎరకలొచ్చి యజమానికి ఇస్తున్నాడు. అంతా హుషారుగా షార్ప్గా తయారు చేసిండు. కనుక మన పిల్లల్ని కూడా అన్ని రకాల పనులు చెప్పాలి, అన్ని రకాలుగా వాళ్ళని మరి ముందుకు నడిపించాలి, అన్ని రకాలుగా వాళ్ళు చేయడానికి ప్రోత్సహించాలి. అదే విధముగా రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాలు చూసినట్లయితే, సిరియానులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచర్య పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వారికి కలిగిన కుష్టి రోగము బాగు చేయనని తన యజమానురాలతో చెప్పాను. ఒక బానిస స్త్రీ, ఒక బానిస చిన్నది, ఒక బానిస పాప ఒక ధైర్యంగా దైవజనం దగ్గరికి వెళ్తే మరి నా యజమానుడు మంచిగా అవుతాడని చెప్పేసి ఎంత గొప్పగా చెప్తుందంటే భయపడట్లేదు, చంపుతారన్న భయము లేదు. అసలే చెరసా చెరబట్టుకొని వచ్చారు, దాసిగా కష్టం పెడుతున్నారు, పని చేపించుకుంటున్నారు. కానీ ఆమె మాత్రము ఆ దేవుని కొరకు చెప్పే విషయంలో కనుక చిన్న పిల్లలు మనం ఎప్పుడైనా కానీ నడవలసిన త్రోవ నేర్పిస్తే వాళ్ళు ఎక్కడికి పోయినా దేవుని కొరకు సువార్త ప్రకటించువారుగా, దేవుని పరిచర్య చేసేవారు పరిచయం చేసేవారుగా ఉంటారు. ఇక్కడ నయమాను భార్యకు మరి దేవుని గురించి, దేవుని సేవను గురించి పరిచయం చేస్తున్నది చిన్నది. దేవునికి స్తోత్రాలు. కనుక మరి మన బిడ్డలు కూడా అలా ఉండాలని మనము ప్రోత్సహించాలి. అస్తమానము సెల్లులు, టీవీలు, వాళ్ళకు కార్టూన్స్ బొమ్మలు, వాళ్ళకు అడిగినన్ని కొత్త బట్టలు, వాళ్ళకు అన్ని ఎవ్రీథింగ్ మనం ఇస్తున్నాం కనుక వాళ్ళకు పరిచర్య మీద కానీ దేవుని మీద కానీ మొత్తిగా భయము పోతుంది. వాళ్ళు ఆ ఒక దేవుని యొక్క దేవుడు లేని వ్యక్తులుగా వాళ్ళు మరి క్రైస్తవులుగా జీవిస్తూ ఉంటారు. వ్యక్తిగత ప్రార్థన ఉండదు, ఏముండదు. కనుక మరి అన్న లెక్క మన పిల్లలను ప్రార్థన ప్రోత్సహిస్తే ఈ చిన్నది ఆడపిల్ల అయినా కానీ ధైర్యంగా ఆ యొక్క నయమానుకు కలిగిన ఆ కుష్టిని మరి ఎట్లా పోతుంది అనేది ధైర్యంగా చెప్పగలదు. అంటే చిన్నప్పటి నుంచి ఆమెను వాళ్ళ అమ్మ ఎంత గొప్పగా నడిపిస్తే ఆమె అంత ధైర్యంగా చెప్పగలిగింది.
ఈరోజు పిల్లలు చూసినట్లయితే సువార్త ప్రకటించడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఏమైనా కానీ మరి చర్చెస్లలో క్రిస్మస్ వస్తే డ్యాన్స్లు, కాస్మెటిక్స్, రకరకాల డ్రెస్అప్స్, ఫ్యాషన్, బ్యూటీషియన్ ఈ విధంగా తయారవుతున్నారు. కనుక మనము చిన్న పిల్లలు దేవుడిచ్చిన బహుమానం కనుక మనం వారిని నడవలసిన త్రోవాలకు నేర్పించాలి. అదేవిధంగా రెండవ దినవృత్తాంతముల గ్రంథములో ఇరవై నాలుగవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము, ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యోవాషు ఏలనారంభించినప్పుడు ఏడు సంవత్సరములు ఈడుగలవాడై ఉండెను. యెరూషలేములో నలభై ఏళ్ళు ఏలెను. అతని తల్లి బెయేర్షెబా కాపురస్తులైన జిబ్యా. యాజకుడైన యెహోయాదా బ్రతికిన దినములన్నీ యోవాషు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అల్లమ్మ జిబ్యా యాజకునికి మరి పరిచయం చేసింది ఆయన. యాజకుడు అతనిని నడవలసిన త్రోవను నడిపిస్తున్నాడు గనుక ఏడు సంవత్సరాల చిన్న బాలుడే నలభై సంవత్సరాలు పరిపాలన చేసేంత జ్ఞానము దేవుడిచ్చిండు. ఒక ప్రయోజకుడైండు. చిన్న షార్ట్ వయసులో కూడా మన పిల్లలు ఒక ప్రయోజకులు కావాలి, ఒక ఉన్నత స్థానములు ఉండాలి, ఒక హై పొజిషన్లో ఉండాలంటే యాజకునితో అంటే దైవజనులతోటి వారికి మనము సత్సంబంధము కలిపిన వ్యక్తులుగా ఉండాలి, కల్పించాలి. దేవుని గురించిన అవగాహన కల్పించాలి. బైబిల్ స్టడీ, సండే స్కూల్, వాక్యము ఇవన్నీ కూడా మనము వారికి చిన్నప్పటి నుంచే నేర్పించినట్లయితే ఆ ప్రకారంగా వాళ్ళు పెద్దలైనప్పుడు ప్రభుత్వం చేయవారే కావచ్చు, గొప్ప ఉద్యోగస్తులే కావచ్చు, మంచి వెల్ సెటిల్ అవుతారు. అదేవిధంగా లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం చూసినట్లయితే రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో ఇక్కడ ఒక మాట, రెండో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము, ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరగరా అని వారితో చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారు మరి చిన్న ప్రాణం ప్రాయంలో ఉన్నప్పుడు ఆయన మరి ఆ యెరూషలేముకు వెళ్ళిన తర్వాత అక్కడే ఉండిపోయిండు. తల్లిదండ్రులు మళ్ళా వెతుకుచూ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనను కనుక్కొని, కుమారుడా ఇంత ఏంటి అని చెప్పేసి అన్నప్పుడు ఆయన అంటాడు, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక తండ్రి పని మీద ఉండడం అనేది ఆ యొక్క మరి ఎలా తెలిసింది అంటే చిన్నప్పటి నుంచి నడిపించే నడిపింపును బట్టి.
బైబిల్, చిన్న మంచి బైబిల్ కొని కొనియడం కావచ్చు, వాక్యము చదివించడం కావచ్చు, వాక్యం నేర్పించడం కావచ్చు, ప్రార్థన నేర్పించడం కావచ్చు, పరిచర్య. చాలామంది పిల్లలు ఆ, మరి చర్చికి చక్కగా రారు, పేరెంట్స్ వెళ్తారు. కానీ అట్లా కాదు, పిల్లలు పంపించాలి. చర్చి కడిగి కడిపియడం కానీ, లేదంటే వాటర్ సప్లై చేయడం కానీ, చేపలు వేయించడం కానీ, ఊడవడం కానీ, ఇదంతా మనము ప్రోత్సహించినట్లయితే వారు పెద్దగా అయినప్పుడు ఏమైపోతారంటే, నేను నా తండ్రి పనుల మీద ఉన్నాను అంటారు. దేవునికి స్తోత్రాలు. గొప్ప ప్రాయోజకులుగా, చరిత్రను మార్చే వ్యక్తులుగా, ప్రపంచంలో ఒక నంబర్ వన్ పేరు తెచ్చుకునే వ్యక్తులుగా వాళ్ళు ఉండగలరు. కనుక దేవుడు అంటాడు కదా, నా యందు విశ్వాసం ఉంచు, నాకన్నా గొప్ప కార్యం అంటే దేవునికి ఎంత పేరున్నదో అంత గొప్పతనము దేవుడు వారిని కూడా వాళ్ళు చేసే పని బట్టి హెచ్చిస్తా అంటాడు. కనుక యెషయా యోహాను సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, యోహాను సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి అన్నారు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ సందర్భం ఏమిటంటే, వారికి మరి తినుటకు మూడు రోజుల నుంచి దేవుని యొక్క వాక్యం వాళ్ళు వింటూ, ఒకవేళ వాళ్ళు మరి బలహీనమై ఎక్కడ తొగలబడిపోతారని దేవుడు ఆలోచిస్తాడు. వారికి ఆహారం పెట్టాలంటే అప్పుడు ఫిలిప్ అంటారు, ఇంతమందికి ఆహారం మనం ఎక్కడికి వెళ్ళి పెడతాము అన్నప్పుడు అక్కడ ఒక చిన్నవాడు, అక్కడ చూసినట్లయితే మరి ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు రొట్టెలు, చిన్నవాని దగ్గర ఆ చిన్నవాడు తన కోసం తీసుకొచ్చుకున్న రొట్టెలు దేవుడు ఇయ్యమంటే దేవునికి ఇచ్చినప్పుడు అనేకులకు ఈయన రొట్టెలు ఐదు వేల మంది తినంతగా దేవుడు దీవించాడు. కనుక ఆ పిల్లగానికి అంత త్యాగము, అంత సమర్పణ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే చిన్నప్పటి నుంచి నడిపించే నడిపింపును బట్టి. దేవునికి స్తోత్రాలు. కనుక సహాయం చేసిన బిడ్డలని ఈ యొక్క సం- సందర్భాన్ని మనము మనం మాట్లాడుకుంటున్నాము, లేకుంటే ప్రయోజకులైన పిల్లలు అని కూడా మనం అనుకోవచ్చు. కనుక ఈ పిల్లలు చూడండి, వాళ్ళు ఐదు వేల మందికి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఆ పిల్లగాడు ఇస్తేనే వచ్చినాయి. కనుక ఆ చిన్న బిడ్డ లాంటి మరి ఇచ్చే దృక్పథంగా మనం మన పిల్లలకు నేర్పించాలి. ఈ రోజుల్లో చూసినట్లయితే చిన్న పిల్లలు వాళ్ళ కాళ్ళే తినడానికి ఇష్టపడతారు. ఆ మరి నీ చేతిలో కొద్దిగా ఇయ్యమంటే ఎవరు ఇవ్వరు, పిసినార్తనంగా అయిపోతున్నారు. కనుక అలా కాకుండా మనం పది మందికి ప్రయోజకులుగా దేవునికి ఇచ్చేవారుగా ఉంటే మరి వారు అనేకులకు మరి ఆశీర్వాదకరంగా ఉండగలరు. కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. Amen. Praise to all. Thank you.